భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Telangana BC ప్రజా సంఘ ద్వితీయ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు Warangal ఓసిటీలోని తెలంగాణ బీసీ ప్రజా సంఘ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భరత్ సంఘం జెండాను ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నాయని భరత్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి లక్ష్యంగా ఏర్పడ్డ తెలంగాణ బీసీ ప్రజా సంఘం 2 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. ఈ 2 సంవత్సరాల్లో అనేక బీసీ ఉద్యమాల్లో పాల్గొని ప్రతి బీసీ ఉద్యమానికి అండగా నిలిచామన్నారు. రానున్న రోజుల్లో బలమైన శక్తిగా ఆవరించి బలమైన శక్తిగా అవతరించి బీసీల అభివృద్ధికి పాటుపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘ రాష్ట్ర నాయకులు, ఇతర బీసీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇవాళ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమై, బీసీల అభివృద్ధి కోసమై ఏర్పడ్డటువంటి తెలంగాణ బీసీ ప్రజా సంఘం నేటికి విజయవంతంగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 2 సంవత్సరాలలో అనేక ఉద్యమాలకు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాలు చేసినాం. గల్లీ నుంచి హైదరాబాదు రాజధాని నడిబొడ్డున కూడా బీసీల వైపు ఉండి గలం విప్పినాం. దాంతోపాటు ఈ 2 సంవత్సరాలలో నాతో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి మా క్యాడర్ అంతా కూడా బీసీ నాయకులు, ముఖ్యంగా మహిళలు, కుటుంబం సైతం పక్కన పెట్టి మరి 42 రిజర్వేషన్ ఉద్యమానికైతేనేమి, బీసీల కులగణన కోసం అయితే చెప్పి అనేకంగా తోడ్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమానికి తోడ్పాటు చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాలల్లా మరి విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్స్ కోసం, కులగణన కోసం, ఎన్నికల్లో బీసీల ఎమ్మెల్యేల గెలుపు కోసం అనేకంగా కష్టపడ్డటువంటి మా తెలంగాణ బీసీ ప్రజా సంఘ నాయకులందరూ కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇక నుంచి కూడా ముందుకు పోయే దశలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల అభివృద్ధి కోసం పాటుపడి మరి 42 రిజర్వేషన్ ఏకైక లక్ష్య సాధన కోసమే పనిచేస్తూ నిరంతరం కూడా బీసీల అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ముఖ్యంగా పేరు పేరున వివిధ జిల్లాలలో, వివిధ మండలాలలో, వివిధ జిల్లా అధ్యక్షులందరికీ కూడా మరి ఇచ్చిన పిలుపు మేరకు ఏదైనా కానీ మరి రాత్రి రాత్రికి స్టేట్మెంట్ ఇచ్చినా కూడా తెల్లారి మరి జెండాలు సైతం సిద్ధం చేసుకొని ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నటువంటి మా బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీ మేరకు ఇక్కడ తెలివిగా పాలిటిక్స్ చేయకుండా ఇక్కడ